వీక్షకులారా, నిన్న నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయ్యింది, వాడి వేడిగా స్టార్ట్ అయ్యింది. అయితే మన బిగ్ బాస్ ఫస్ట్ గా ఎవరిని స్టార్ట్ చేయమన్నారంటే Tanuja, Bigg Boss nomination start చేయండి అని చెప్పారు. చెప్పగానే మన తనుజ వచ్చింది. తనుజ వచ్చి ఏంటది, ఆ నా ఫస్ట్ నామినేషన్ వచ్చి హరీష్ అన్నారు. ఇదిగో ఇది తనుజ, ఈ గోలీ, ఈ గోలీ ఏమో హరీష్, ఓకేనా. అయితే ఏం జరిగింది, ఆ ఈ తనుజ తన పాయింట్లు పెట్టింది అనమాట. ఏం పెట్టింది, మీరు ఆ అదే నన్ను ఏంటి ఆ నవ్వుతూ వడ్డించట్లేదు, అన్నం పెట్టేటప్పుడు అన్నపూర్ణాదేవిలో వడ్డించట్లేదు అని అన్నారు అనేసి అంటే, ఆ నేను మా ఇంట్లోను కూడా ఏంటి మా ఆవిడ నేను ఇద్దరం కలిపి నలుగురికి సమానమైన ఫుడ్ వండుకుంటాం, ఎందుకంటే ఎవరైనా ఇంటికి వచ్చి తింటారనేసి మేము ఫుడ్ వండుకుంటాము ఆ అనేసి చెప్తే ఈవిడ అంటది, మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కదా, కాబట్టి ఈ హౌస్ లోనే ఫుడ్ దొరకడమే కష్టం కదా, అందుకనేసి ఆ నేను ఆ విధంగా చేశాను అనేసి చెప్తుంది. అయినా ఈ హరీష్ మాట వినడు. మాట వినకుండా heat argument heat argument heat argument చేసుకుంటారు. హీట్ ఆర్గ్యుమెంట్ చేసుకున్న తర్వాత ఇంక ఎంతసేపటికి హీట్ ఆర్గ్యుమెంట్ చేసుకున్నా ఇంకా అవే పాయింట్లు ఏముంటాయి. ఆ వచ్చి ఈ మాస్క్ మ్యాన్కి అయితే తక్కువ పోస్తుంది, ఏదో బొట్టు పెట్టినట్టుగా పోస్తుంది మన తనుజ. బొట్టు పెట్టినట్టుగా పోస్తే బిగ్ బాస్ అంటారు ఫేస్ మొత్తం పూయాలి తనుజ అని చెప్తే, ఈ తనుజ ఈ హరీష్ దగ్గర, అదే హరీష్ ఏమో అక్కడ పెయింట్ పూసిన దగ్గరకు వస్తాడు, రాగానే ఫేస్ మొత్తం పోస్తుంది, ఈ నామినేషన్ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు తనూజ సెకండ్ నామినేషన్ వచ్చి ఫ్లోరా. ఇది తనూజ, ఇది ఫ్లోరా. ఆ తనూజ ఏం చెప్తుంది, మీకు మేము ఆ టెనెంట్స్ గా ప్రతి విషయంలోనే స్టాండ్ తీసుకున్నాం కదా, స్టాండ్ తీసుకున్నప్పుడు మీరు అలా చేస్తున్నప్పుడు మాకు విషయం చెప్పాలి కదా, మాకు విషయం చెప్పి చెయ్యాలి కదా అనేసి అంటే, అవును మీకు విషయం చెప్పి చెయ్యాలి అనేసి అంటే నాకు ఆ టైంలో చేయాలనిపించింది చేశాను, అది మీకు హర్ట్ అయితే I'm sorry అని చెప్తుంది. అయితే ఏ విషయం అనుకుంటున్నారు, అందుకనే మన సంజన బెడ్రూమ్ లోకి బాత్రూమ్ లోకి వెళ్ళి ఈ షాంపూలోని కండిషనర్ అది ఇది కలిపేసింది కదా, ఆ విషయానికి తనూజకేమో హట్ అయ్యింది. హట్ అయిందని ఫ్లోరానేమో ఎలిమినేట్ చేసింది. మీకు హట్ అయితే I'm sorry అని ఫ్లోరా కూడా ఎలిమినేషన్ తీసుకుంటది. ఆ తర్వాత ఎవరు, సెకండ్ మనీష్. ఈ మనీష్ ఇదిగో ఇది మనీష్. మనీష్ ఫస్ట్ ఎలిమినేషన్ ఏమని చేశాడు? భరణిని. ఈ భరణిని ఎందుకు ఎలిమినేట్ చేశాడంటే ఏదో ఈ పాయింట్లు అయ్యి నాకు వినడానికి కొంచెం ఎంతగా అనిపించాయి, మీకు ఎంతగా అనిపిస్తాయేమో అందుకే చెప్తున్నాను. ఈ మనీష్ ఏం మాట్లాడతాడంటే, మీరు అదేంటిది బిగ్ బాస్ హౌస్ కి వచ్చినప్పుడు ఒక స్టంట్ ప్లాన్ చేశారు. ఏంటంటే అది ఉంది కదా పెట్టి, ఆ పెట్టిలోని నేను ఎవరికి చూపించను, నాకు అది ఎమోషన్, ఆ ఎమోషన్ ని నేను ఆ ఆ ఎమోషన్ ని మీకు ఎవరికి చూపించను అని స్టంట్ వేశారు. ఆ నాగార్జున గారు బిగ్ బాస్ ఒప్పుకోపోగానే మీరు వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చేమో ఆ చైన్ చూపించేశారు. ఇదేంటి అసలు, ఇది పద్ధతేనా? మీరు ముందే ఆ జనాలకి కనెక్ట్ అయిపోదామని ఎమోషనల్ గా అలా చేశారు ఆ అనేసి మాట్లాడతారు. ఆ తర్వాత ఏంటి ఈ గుడ్డు టాస్క్. ఈ గుడ్డు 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 పోయిన వారం గుడ్డు అయిపోయినా పోయిన వారం గుడ్డు అయిపోయినా ఆ గుడ్డు ఇంకా వదలలేదు. మీరు గుడ్డు మిమ్మల్ని ఎంత జెన్యున్ గా నమ్మాము, జెన్యున్ గా నమ్మినప్పుడు మీరు ఆ గుడ్డు సంజనాకి ఇచ్చి మోసం చేశారు, ఇంటంతటిని హార్మోన్ దెబ్బతిన్నది అని చెప్తాడు. ఆ తర్వాత ఆ మీరు మెయిన్ మీ మీ జట్టులో సభ్యులందరినీ తొక్కేసి మీరు పైకి వచ్చేస్తున్నారు, మీరు ఏంటంటే పెద్ద మనిషి ముసుగులోనే అందరినీ మ్యానిపులేట్ చేసేస్తున్నారు అని చెప్తే ఆ అది మన మనీష్ చెప్పాడు కదా, దీనికి మన భరణి అన్న కూడా కౌంటర్ మామూలుగా మా ఇస్తాడు బాగానే. అది నేను ఏంటి అదే డాలర్లోనే ఉన్న విషయాన్ని చూపించలేదు, ఓన్లీ చైనే చూపించాను స్టేజ్ మీద అని చెప్తాడు. ఆ తర్వాత ఏంటి ఆ ఈ గుడ్డు టాస్క్ లోనే ఆ విషయం నాకు ముందు తెలీదు, గుడ్డు విషయం ఫస్ట్ తనుజగా తెలుసు, తనుజకు తెలిసిన తర్వాత నాకు చెప్తే తనుజ దగ్గరికి వెళ్ళి చెప్పేద్దామమ్మా అంటే తను ఒప్పుకోలేదు. తర్వాత ఈ సంజన కూడా చెప్పే అనేసి అంటే తను ఒప్పుకోలేదు. దానివల్ల మీ అందరి దగ్గరకు వచ్చి నేను సారీ చెప్పానా అనేసి అది క్లియర్ అయిపోయింది. తర్వాత అందరినీ మ్యానిపులేట్ చేస్తున్నాడు అనేసి అంటే నేను ఎవరిని మ్యానిపులేట్ చేయట్లేదు, మ్యానిపులేట్ చేయడానికి అని ఏమైనా చిన్నపిల్లలా, ఆ నేనేమి అలా చేయట్లేదు అనేసి తన పాయింట్ తను చెప్పుకుంటాడు బాగానే. ఇప్పుడు ఇలా అదే మన మనీష్ నామి ఫస్ట్ నామినేషన్ అయిపోయింది. సెకండ్ నామినేషన్ ఎవరో చూద్దాం. రీతు సెకండ్ నామినేషన్ ఎవరు?
రీతు, ఇది మనీషు, ఇది రీతు. ఈ మనీషు ఆ ఏదో సిల్లి సిల్లి పాయింట్లకి చేసాడేమో అనిపిస్తుంది నామినేషన్. ఇంట్లోకి మాట మాటికి వస్తున్నావు అనేసి నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పాడు. ఇంట్లోకి నా మాట మాటికి వస్తే నామినేట్ చేయడం అంటే అనేసి రీతు, నేనైనా మీ పర్మిషన్ తీసుకొని, ఇది రీతు మాట్లాడుతుంది, నేను మీ పర్మిషన్ తీసుకునే కదా వచ్చాను, ఎప్పుడైనా నేను టాస్క్లు చేయడానికి ఆ ఆ టైంలో వచ్చాను కానీ ఆ నీ వాళ్ళ అప్పుడే వచ్చాను కానీ మామూలుగా రాలేదు, ఎప్పుడు మీ పర్మిషన్ తీసుకుని వచ్చానని రీతు మాట్లాడింది. ఇప్పుడు మనీష్, నువ్వు రావడం వల్ల మా హౌస్ లో హార్మోని దెబ్బతిన్నది, మా ఓనర్స్ మధ్య గొడవ సృష్టించావు, గొడవ పెట్టావు అనేసి మనీష్ అన్నాడు. నేను మీ హౌస్ లోకి వచ్చి రీతు, నేను మీ హౌస్ లోకి వచ్చి మీ హౌస్ లోకి వచ్చి గొడవలు పెట్టడం పెట్టి ఆ మీ మీ ఫుడ్ నేను లోక్కొని తినేది పెట్టి, నేను ఎప్పుడు మీ ఫుడ్ లోక్కొని తినలేదు, అడిగాను, అడిగితే మీకు ఇష్టమైతే ఇచ్చారు లేకపోతే లేదు అనేసి మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఈ మనీష్ పాయింట్లు అయిపోతాయి. పాయింట్లు అయిపోయిన తర్వాత రీతి ఏమో నాకు ఈ పాయింట్లు నచ్చలేదు, ఆ నేనైతే మొహాన్ని పూసుకోను, ఇంకా డిస్కషన్ చేయండి డిస్కషన్ చేయండి అని చెప్తుంది. కానీ ఇంకా మనీష్ ఏమో కూర్చుండిపోతాడు, నవ్వుతాడు. నవ్విన తర్వాత బిగ్ బాస్ నుంచి వస్తుంది కంప్లీట్ చేయండి అని. అప్పుడు ఏమనిపించింది అంటే రీతు కొంచెం చిన్నపిల్లలా బిహేవ్ చేసింది, ఆ పూసుకుంటే బాగుండు కలర్ అనిపించింది నాకు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మనీష్ సెకండ్ నామినేషన్ కూడా అయిపోతుంది, రీతుకి రెడ్ కలర్ పూసేస్తాడు. రాము రాథోడ్ థర్డ్, నేను ఎక్కడి వరకు చూసానో అదే చెప్తాను లైవ్ లోనే. ఆ థర్డ్ పిలుస్తారు బిగ్ బాస్, రాము రాథోడ్ మీరు నామినేషన్ చేయండి అనేసి అంటే ఈ nomination Ramu Rathod first nomination ఎవరు, ఇది రాము రాథోడ్, ఇదేమో కళ్యాణ్ పడాల. రాము రాథోడ్ ఫస్ట్ ఏం చెప్తాడు, మీరు నా తోటి సరిగా మన ఇద్దరికి కుదరలేదు, ఆ అక్కడ ఏదో బ్యాటరీలు మార్చుకోవడానికి నేను వచ్చినప్పుడు మీరు నన్ను గట్టిగా తోసారు, అప్పుడు కూడా నాకు వచ్చి సారీ చెప్పలేదు, సారీ నేను ఎక్స్పెక్ట్ చేశాను మీరైనా సారీ చెప్పలేదు, అందుకనేసి మీ నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అంటే ఈ కళ్యాణ్ పడాల ఏమంటాడంటే, నువ్వు నేను తోసానా అది చూసుకోకుండా చేస్తాను, తోసానా దానికి నువ్వు నామినేట్ చేయకూడదు, నీతో యారగెంట్ గా ఉన్నాను అన్న పాయింట్ తీసుకున్నావు నామినేట్ చేయాలి కానీ తోసాను అది ఇది నాకు అసలు ఆ టాపికే గుర్తులేదు, నేను అసలు తోసి ఉద్దేశమే నాకు లేదు, ఆ నీతో నాకు అసలు అంత రేప కూడా లేదు అన్నట్టు కళ్యాణ్ పడాల మాట్లాడతాడు. ఇద్దరి మధ్య కూడా కొంచెం అంటే ఈ వీళ్ళు మిగతా వాళ్ళు ఉన్నారు కదే, ఈ హరీష్ తనుజ, తర్వాత ఈ మనీషు ఎవరు రీతు, వీళ్ళ మధ్య జరిగినంత హాట్ హీట్ గా లేదులేండి, కొంచెం తక్కువ తక్కువ టైంలోనే అయిపోయింది అనిపించింది. ఆ ఈ అదే తొందరగానే ముగించేస్తాడు రాము రాథోడ్. ముగించేసిన తర్వాత ఫస్ట్ నామినేషన్ చెప్పాను కదా, కళ్యాణ్ పడాలకైతే కలర్ పూసేస్తాడు.
కళ్యాణ్ పడాల. తర్వాత సెకండ్ నామినేషన్, ఇది రాము రాథోడ్, ఇది హరీష్. సెకండ్ నామినేషన్ ఏమో హరీష్ చేశాడు. ఆ ఇప్పుడు ఆదివారం కార్యక్రమంలోనే, శనివారం కార్యక్రమంలోనే మన హరీష్ గారు వీడియోలు వీడియోలు అన్ని చూపించారు కదా. చూపించిస్తే ఆ వీడియోల్లోనే ఏంటి ఇదంతా, నువ్వెందుకు నాకు స్టాండ్ తీసుకోలేదు, నువ్వు నా ఫ్రెండ్ కదా అనేసి హరీష్ రాము రాథోడ్ని అడిగాడంట. స్టాండ్ ఎందుకు తీసుకుంటాను, రాము రాథోడ్ చెప్తున్నాడు, స్టాండ్ ఎందుకు తీసుకుంటానో అక్కడ తప్పు కనిపిస్తుంది కదా, తప్పు కనిపించినప్పుడు నేను స్టాండ్ తీసుకోలేను కదా అనేసి రాము రాథోడ్ చెప్తాడు. ఆ అది ఇంకా హరీష్ రాము రాథోడ్ మధ్య కూడా అంత హీట్ గా జరగలేదు నామినేషన్. మన హరీష్ తెలుసు కదా, దేనికైనా కొంచెం హై పిచ్ లోనే మాట్లాడతారు. అంతే వీళ్ళిద్దరు రాము రాథోడ్ ఫస్ట్ నామినేషన్ వచ్చి ఆ కళ్యాణ్ పడాల, సెకండ్ నామినేషన్ వచ్చి హరీష్. ఫోర్త్ కంటెస్టెంట్ ఏమో ఫ్లోరా, ఫ్లోరా కాదు ప్రియా. ప్రియా ఎవరు నామినేట్ చేసిందంటే ఇది ప్రియా, ఇది భరణే. ఆ ఫస్ట్ భరణిని నామినేట్ చేసింది. ఏమంటే ఏం లేదు, ఇంకా ఎగ్ టాపికే, ఎగ్ టాపిక్. మీరు అదేంటి ఒకసారి కోల్పోతే నమ్మకాన్ని, ఆ నమ్మకాన్ని ఇంకా నిలబెట్టుకోలేరు. అవునమ్మా, ఆ హౌస్ లోని మీరు అదేంటిది హ్యుమానిటీ బేసిస్ లో చేశారా జెన్యునిటీ బేసిస్ లో చేశారా అని క్వశ్చన్ వస్తుంది. ఈ ఇదే ఈ ప్రియా హ్యుమానిటీ బేసిస్ లో చేశారా జెన్యునిటీ బేసిస్ లో చేశారంటే భరణి కూడా కూడా ఆ ఒకసారి హ్యుమానిటీ ఒకసారి జెన్యునిటీ అని చెప్తారు. ఈ అదే ఎగ్ ఎక్కువ భరణి గారిని ఎలిమినేట్ చేసింది దానికి కారణం అందరూ egg topic. First elimination Bharani అయిపోయింది. Second elimination Flora. ఇది ప్రియా, ఇది ఫ్లోరా. ఈ తెలుసు కదా ఫ్లోరాను కూడా ఎందుకు ఎలిమినేట్ చేస్తారు, మన కెప్టెన్ రూమ్ కి వెళ్ళి బాత్రూమ్ కి వెళ్ళి అక్కడ షాంపూలో కండిషనర్ కలిపేసి ఇది చేసింది అన్న విషయంతో ఆ ఎలిమినేట్ చేసింది. కాకపోతే ఈ అమ్మాయి కొంచెము శాంతమూర్తిలో చెప్పింది, ప్రియా అందుకని నువ్వు నాకు శాంతంగా చెప్పావు కాబట్టి నేను నేను మాటను గౌరవిస్తాను, thank you అని ఫ్లోరా చెప్తుంది. ఫ్లోరా చెప్పిన వెంటనే ఆ అంతే ఎలిమినేషన్ అయిపోయింది. వీళ్ళ మధ్య కూడా పెద్ద టైం తీసుకోలేదు, ప్రియా ఎలిమినేషన్ కి అంత పెద్ద టైం తీసుకోలేదు.
తర్వాత ఫిఫ్త్ ఎలిమినేషన్ రీతు. ఈ ఈ గోలీ రీతు, ఈ గోలీ ఏమో ఆ రీతు సంగతి చెప్పాలి, ఇంకా గోలీ తెలియదు. ఇది రీతు రీతు ఫస్ట్ ఎవరిని పిలుస్తుంది? మనీష్ని పిలుస్తుంది. లేవు అనేసి అంటే నువ్వు ఎందుకు అలాగా నన్ను మీ హౌస్ లోకి వస్తున్నాను అది ఇది అనుకున్నావు, అందుకే నేను ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నాను అనేసి అంటే అలాగే చేసుకో అంటాడు. మరి నీ పాయింట్లు నువ్వు చెప్పు అనేసి అంటే నేను పాయింట్లు చెప్పను, బిగ్ బాస్ పాయింట్లు చెప్పాల్సిన అవసరం లేదు అనేసి మనీష్ అంటే అయితే కూర్చొని నా ఎలిమినేషన్ నువ్వు కాదని కూర్చోమంటది. ఆ తర్వాత ఎవరు? హరీష్. నా ఫస్ట్ ఎలిమినేషన్ హరీష్ అంటది. దేనికి? ఆ ఆ ఆదివారము శనివారము నాగార్జున గారు వీడియోలు అవి చూపించారు కదా, వీడియోలు అవి చూపించిన తర్వాత మన హరీష్ గారు బాగా ఫీల్ అయిపోయారు. ఫీల్ అయిపోయిన తర్వాత నేను ఫుడ్ తిన్ను, నేను బిగ్ బాస్ నుంచి బయటకు వెళ్ళిపోతాను అది ఇది అనేసి అంటే అసలు మీరు దేనికి గివ్ అప్ ఇస్తున్నారు, అలాగే గివ్ అప్ ఇవ్వకూడదు కదా అని రీతు మాట్లాడుతుంది. దేనికి గివ్ అప్ ఇస్తున్నారు, మీరు చాలా స్ట్రాంగ్ అది ఇది అన్నారు కదా, గివ్ అప్ ఇవ్వకూడదు కదా అనేసి అంటే నేను స్ట్రాంగే, నేను ఫుడ్ తిన్నా తినపోయినా నీకెందుకు, నీకు అనవసరం, ఆ నా ఇష్టం నా ఆట, నేను ఫుడ్ తినకపోతే మా ఇంట్లో వాళ్ళు బాధపడాలి కానీ నువ్వెందుకు బాధపడాలా అది ఇది అనేసి. హరీష్ గారు టాకింగ్ ఎలా ఉంటదంటే ఆడవాళ్ళతోనైనా మొగలతోనైనా ఒకటే టాకింగ్. ఆ వీళ్ళిద్దరి మధ్య కూడా కొంచెం టైం టేకెన్ తీసుకుంది, హరీష్కి రీతు కూడా టైం టేకెన్ తీసుకుంది. తర్వాత వీళ్ళ నెక్స్ట్ నామినేషన్ ఎవరు రీతుకి? ఫ్లోరా. రీతు ఫ్లోరా. అదే చెప్పాను కదా ఫ్లోరా ఏంటది ఇది తీసుకుందని, షాంపూలోని కండిషనర్ కలిపి పెట్టిందని. మీరు అదే ఈ డైలాగ్ షాంపూలో కండిషనర్ పెట్టారు ఇంకా డేంజర్ ఏమైనా చేయొచ్చు కదా, అందుకని మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అనేసి చెప్తుంది. ఓకే అనేసి ఫ్లో ఫ్లోరా తీసుకుంటుంది. కాకపోతే ఇప్పుడు మిగతా ఒంటి గంటన్నర వరకు జరిగింది, నేను ఒంటి గంటన్నర వరకు చూడలేదు లైవ్. ఆ ఏమైందంటే ఈ కామనర్స్ సెలబ్రిటీస్ కన్నా కొంచెం హెవీగానే చేస్తారనిపించింది. తర్వాత శ్రీజ శ్రీజ శ్రీజది కూడా శ్రీజ ఎవరిని చేసింది నామినేట్? ఆ భరణి గారినే. భరణి గారు లాస్ట్ లో శ్రీజ వచ్చింది. శ్రీజ భరణి గారిని చేసినప్పుడు ఆ ఈ ఎవరు ఈవిడ మనకి కెప్టెన్ ఉంది కదా సంజన, ఇంకో ఆపమ్మ చాలమ్మ అనేసి అంటే లేదు ఇది నా నామినేషన్ నేను చెయ్యాలి, మీకు ఇబ్బంది అయితే మీరు హౌస్ లోకి వెళ్ళి పడుకోండి, మీ బెడ్రూమ్ లోకి వెళ్ళి పడుకోండి అని చెప్తుంది. బిగ్ బాస్ కూడా చివరికి ఏ శ్రీయ ఏమంటారు చర్చించుకోవడం ఆపి తొందరగా చెయ్యి అని చెప్తారు. చెప్పినా కూడా ఆ ఇంకా పాయింట్ల మీద పాయింట్లు పాయింట్ల మీద పాయింట్లు పెట్టి భరణి గారిని ఇరక ఇరకాటంలో పెట్టాలని చూస్తుంది. కానీ భరణి గారు ఎక్కడ ఇరకాటంలో పడకుండా చేస్తారు, అదే మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇదెవరు లాస్ట్ లాస్ట్ ఎవరు మనకి కెప్టెన్ చేయమంటారు. మీకు ఒక సువర్ణ అవకాశం ఇచ్చాను, ఆ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోండి, డైరెక్ట్ గా ఒకరు నామినేట్ చేయండి అని చెప్తారు. డైరెక్ట్ గా ఒకరు నామినేట్ చేయండి అంటే ఎవరు నామినేట్ చేస్తుంది? ఇదిగో ఇది కెప్టెన్, ఇది సుమన్ శెట్టి. నేను సుమన్ శెట్టి గారిని డైరెక్ట్ గా నామినేట్ చేస్తానని చెప్తే అప్పుడేమో సుమన్ శెట్టికి మన కెప్టెన్ కూడా కొంచెం మధ్యలో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఆ దొంగ, మీరు దొంగ పనులు చేశారు అది ఇది అని సుమన్ శెట్టి చెప్తూ ఉంటాడు. ఆ మీరు రండి కలర్ పోస్తాననేసి అంటే కొంచెం ఆ ఏంటి గట్టి గట్టిగా అరుస్తుంటే మీరు గట్టి గట్టిగా అరకండి, నాకు భయం వేస్తుంది, గట్టి గట్టిగా అరకుండా దగ్గరకు వచ్చి పూయించుకోండి అనేసి అంటే ఇద్దరి మధ్య కొంతసేపు ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత పూయించుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది తెలీదు. ఇది నేను లైవ్ లో చూసాను. ఈ ఎపిసోడ్ ఈ రోజంతా వస్తుందేమో. ఆ అది నాకు ఈ ఎలిమినేషన్, అదే ఎలిమినేషన్ కాదు నామినేషన్ లో ఏమనిపించింది అంటే ఈ సెలబ్రిటీస్ కన్నా ఈ ఎవరు కామనర్సే కొంచెము ఎక్కువగా హీట్ గా మాట్లాడారు, కొంచెం గొడవగా మాట్లాడారు అనిపించింది. ఆ కొంచెం ఆర్గ్యుమెంట్స్ అయ్యి బాగా జరిగాయి అనిపించింది. ఆ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.